రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము. ఈ చిన్న బిడ్డను నా పేట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును. మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండునో వాడే గొప్పవాడని వారితో చెప్పెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి ఎవరు అత్యధికులు, ఎవరు గొప్పవారు అనేటువంటి వాదోపవాదాలు అనేవి మనుష్యులలో జరగటం అనేది సర్వసాధారణమే. వారు ఒక ముగ్గురు నలుగురు ఉంటే వారిలో ఎవడు గొప్పవాడు అనేటువంటి ఆలోచన వారికి వస్తూ ఉంటుంది. లేక కొంతమంది ఉంటే నా మీ అందరిలో కంటే నేనే గొప్పవాడినని ప్రతివారు కూడా అనుకునేటువంటి స్థితి ఉంటుంది. ఇక్కడ శిష్యులకు కూడా అలాంటి పరిస్థితి ఎదురైందంట. మరి యేసయ్య అందరికీ తన యొక్క కృపావరమును అనుగ్రహించి అందరినీ అభిషేకించి పంపించాడు. అయితే మళ్ళీ వారిలో వాళ్ళు కొట్టుకుంటున్నారు, మనలో ఎవడు గొప్ప, ఎవడు గొప్ప, ఎవడు గొప్ప అని. అప్పుడు ఆయన చెప్తున్నటువంటి వాక్య భాగం అన్నమాట. ఈ ఒక చిన్న బిడ్డను తీసుకొని వచ్చి ఆ చిన్న బిడ్డను నా పేట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఏంటి? అలాగూ చిన్న బిడ్డ లాంటి మనస్తత్వము కలిగి ఉన్నవారిని చేర్చుకోవాలి అనేది ఒక అర్థమైతే, దేవుని రాజ్యంలో ఇంకా చిన్న మనస్తత్వం కలిగి ఆత్మీయతలో ఉన్నవారిని కూడా మనము చేర్చుకోవాలి, వారిని బలపరచాలి, వారిని ఎదిగే వారిగా చేయాలి, వారిని మనము కట్టాలి. ఆ రీతిగా మనము వారిని చేర్చుకుంటే అప్పుడు ఎవరిని చేర్చుకున్నట్లంట? ఏసయ్యను చేర్చుకున్నట్టు. ఏసయ్యను చేర్చుకుంటే ఇంకా ఎవరిని చేర్చుకున్నట్లంట? ఏసయ్యను పంపిన తండ్రిని చేర్చుకున్నట్లంట. అంటే నీవు ఒక చిన్నవానికి, ఆత్మీయతలో చిన్నవానికి చేసేటువంటి సహాయము, వాని కోసము నీవు చేసే ప్రార్థన, వాని కోసము నీవు విడిచే కన్నీరు, వాని కోసము నీవు ఉపవాసముండి చేసేటువంటి ప్రార్థన, ఇవన్నీ కూడా దేవుని దృష్టికి అంగీకారములేనంట. దేవుడు ఎంతగానో సంతోషిస్తాడంట. అవి దేవుని యొక్క సన్నిధానమును నీ యొద్దకు తీసుకొని వస్తాయంట. కేవలం నీ కోసం మాత్రమే కాదు గాని ఇతరుల కోసము నీవు చేసేది ఏదైనా సరే, వారి బలహీనతల్లో కూడా వారిని నీవు క్షమించగలిగితే, యేసయ్య ఎలాగా మనం ఇంకా బలహీనతలు కలిగి ఉన్నా మనలను క్షమించి మనలను అంగీకరించాడు, అలాగే మనము కూడా ఇతరుల బలహీనతలను, నీ పక్కవాని బలహీనతలను క్షమించి మరి వాడిని కూడా దేవునిలో ముందుకు తీసుకెళ్ళగలిగేటువంటి మనస్సాక్షిని కలిగి ఉన్నట్లయితే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడు నిన్ను ఆయన గొప్ప చేస్తాడు. అంతే తప్ప మనలో మనము ఎవరు గొప్పవారము ఎవరు గొప్పవారము అనుకుంటే అక్కడ ప్రయోజనమేమీ లేదని దేవుడు చెప్తున్నాడు. దేవుడు హెచ్చిస్తాడు, దేవుడు గొప్ప చేస్తాడు. అర్థమవుతుందా? మరి మనందరిలో కూడా ఎవరు తనను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడతాడు. తనను తాను తగ్గించుకునేవాడే హెచ్చింపబడతాడు తప్పిస్తే అందరి మీద తనను తానే హెచ్చించుకునేవాడు అందరి చేత తిరస్కరించబడతాడు, దేవుని చేత తగ్గించబడతాడు. కాబట్టి ఆ ఆధిక్యత దేవుని ద్వారా వచ్చినప్పుడు అది ఎల్లప్పుడూ నిలకడగా ఉంటుంది. అనేకులు నీ మాటను వింటారన్నమాట. కాబట్టి మనము మనకు దేవుడిచ్చినటువంటి తలాంతులను ఉపయోగిస్తూ వాటిని ప్రేమతో పంచుతూ అనేకులను రక్షించి విడిపించు వారుగా ముందుకు సాగిపోతూ ఉంటే దేవుడు మనలను అభివృద్ధి చెందిస్తాడు, దేవుడు మనలను హెచ్చిస్తాడు. అంతేగాని దేవుడు మనకి ఏదో కొంచెం తలాంతి ఇచ్చాడని ఆయన వాక్య భాగం చక్కగా చెప్పగలము, లేక ఆయనకు చక్కగా స్తుతిగీతములు పాడగలము, ఆయన పరిచర్య చక్కగా చేయగలము అని మిగతా వారిని ఆత్మీయతలో కొంచెం తక్కువగా ఉన్న వారిని చూసి మనము అవహేళన చేసి వారికంటే మనలను మనము గొప్పగా ఎంచుకోవద్దు. ఎల్లప్పుడూ కూడా మనం పోల్చుకోవాల్సింది మనకంటే ఆత్మీయతలో ఉన్నతంగా ఉన్నవారితో, అందరికంటే ఆత్మలో ఉన్నతంగా కొలతలేని ఆత్మను పొందుకున్న యేసయ్యతో మనల్ని మనం పోల్చి చూసుకుంటే సరిపోతుంది. అప్పుడు మన జీవితం ఏంటో స్పష్టంగా తేటగా మన కళ్ళ ముందే కనబడుతుంది. మన స్థాయి ఏమిటో కూడా మనకు స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి మనుషులతో పోల్చుకోవద్దు, మనుషులలో నేను గొప్పవాడిని అని అనుకోవద్దు. దేవునిని నీవు హృదయపూర్వకంగా అనుసరించు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కొలతలేని ఆత్మతో నిన్ను నింపినప్పుడు అందరి నుంచి ప్రత్యేకపరిచి ఉన్నతంగా నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి మనము కూడా దేవుని క్రియలు సంపూర్ణంగా చేయుచు ఆ క్రియలు చేయటం వల్ల మనలో గర్వము అహంకారము రాకుండా దీన మనస్సు వినయము గల హృదయాన్ని పెంపొందించుకొంచు దేవుని యొక్క రెక్కల నీడన ఆశ్రయాన్ని పొంది తగిన కాలమందు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి నమ్మకంగా ఆయన పట్ల విశ్వాసాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగిపోదాము. ఆయన ద్వారానే ఆశీర్వాదము తెచ్చుకుందాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, ఉదయకాలం నీ పాద సన్నిధిలో నిలవబడగలగటానికి శక్తినిచ్చావు. మరి నీవిచ్చిన వాక్యమును బట్టి కూడా నీకే స్తోత్రాలు. అవును, మరి మాలో మేము ఏదైనా నీవిచ్చిన చిన్న తలాంతు ఆధిక్యతను బట్టి గర్వహృదయులమై ఇతరుల కంటే మమ్మల్ని మేము హెచ్చించుకుంటున్నామేమో, వాడెంత వీడెంత, నేను వాడికంటే చాలా ఉత్తముణ్ణి, ఉన్నతమైన వాడిని అనుకునే మనస్తత్వం కలిగి ఉన్నామేమో. దయతో ఈ వాక్యం ద్వారా మాలోంచి అలాంటి భావాలను తీసివేయండి. ఆలోచన తలంపు కూడా రాకుండా తీసివేయండి. గర్వహృదయము, అహంకారమే దానికి కారణం కాబట్టి వాటిని తీసివేసి దీన మనస్సు, వినయం గల హృదయాలను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి, ఇదిగో నీ నామమున మేము ప్రేమతో అనేకులను చేర్చుకొని మరి దాని ద్వారా నీ సన్నిధానం ఎల్లప్పుడూ మాతో ఉండేటువంటి కృపను మేమందరము పొందుకొని ఉన్నతమైన జీవితాలను, నీ చేత హెచ్చింపబడేటువంటి జీవితాలను జీవించటానికి, నీ ద్వారానే ఆశీర్వాదం స్థిరపరచబడగలగటానికి మా అందరికీ నీ కృప విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.